దివ్యాంగులు మహిళలు వృద్ధులు శిశు సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం భారీగా నిధులు కేటాయించిందని ఎంపీ బండి సంజయ్ కుమార్ పేర్కొన్నారు కరీంనగర్ లోని అంబేద్కర్ స్టేడియంలో సామాజిక అధికార శిబిర కార్యక్రమంలో దివ్యాంగులకు ట్రై సైకిల్స్ చేతికరలు వినికిడి యంత్రాలను పంపిణీ చేశారు జిల్లా మహిళా శిశు దివ్యాంగుల సంక్షేమ శాఖ సరస్వతి అనిల్ కుశాల్ తో పాటు దివ్యాంగుల అసోసియేషన్ నాయకులు హాజరయ్యారు ఏడీఐపీ రాష్ట్రీయ వయోశ్రీ యోజన పథకం కింద జిల్లాలో ఏడు వందల ముప్పై ఒక్క మంది దివ్యాంగులకు కేంద్ర నిధులతో కొనుగోలు చేసిన ట్రై సైకిల్స్ను అందించామని తెలిపారు అంగన్వాడీ కేంద్రాల్లో బాలామృతం గుడ్డుతో సహా పిల్లలకు అందించే పోషకాహారం కేంద్ర నిధులతో అందిస్తున్నామని తెలిపారు వృద్ధులు దివ్యాంగ ఆశ్రమాలకు కేంద్రం పెద్ద ఎత్తున నిధులు విడుదల చేస్తూ వారి జీవనానికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటుందని అన్నారు అధికారుల సేవలను ఈ సందర్భంగా ప్రత్యేకంగా కొనియాడారు కాంగ్రెస్ ప్రభుత్వం భవిష్యత్తులోనూ స్వేచ్ఛగా వాళ్ళని కోరారు ఇవాళ చూడండి ఇవాళ గర్భిణీ స్త్రీలకు కూడా పౌష్టికాహారం ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇలా నిధులు కేటాయిస్తుంది పిల్లలకు కూడా అంగన్వాడి పిల్లలు కూడా కోలు కానీ పాలు కానీ ఇవ్వడానికి కూడా ఆ నిధులు కూడా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇస్తున్నారు ఇలా గర్భిణీతో మహిళలకు కానీ పౌష్టికారం ఇవ్వాలి వాళ్ళ పైసలు లేక ఇబ్బంది పడి పుట్టమో పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇవాళ మీలాగా సమాజంలో ఇంకొవరికి ఇబ్బంది గారు ప్రభుత్వం అనేక రకాల సహకరించే ప్రయత్నం చేస్తున్న గుర్తుంచుకోవాలి మోడీ చాలా స్థిరించోడీ గారు కాబట్టి పేదల కష్టాలు తెలుసు కాబట్టి పేదలు ఇవ్వడుతున్న ఇబ్బందులు తెలుసు కాబట్టి పేదలు ఇబ్బంది పడదు పేదల కష్టాలు తొలగించాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నప్పుడు కూడా అవి సరైన స్థాయిలో పేదలకు లబ్ధి చేకూర్తలే బాధతో వికసి యాత్ర చేపడుతుంటే చాలా మంది ఆశ్చర్యపోతున్నారు కూడా పోతే చాలా మంది మధ్య ఆశ్చర్యపోతున్నారు అరే మోడీ గారు ఇన్ని సంక్షేమ ఇలా మాకు ఈ అవసరాలకు ఉపయోగపడతారు మాకు ఉపయోగపడే స్కీమ్లు ఇవి మాత్రమే ఇంకా అనేక స్కీమ్స్ ఉన్నాయి అవి కూడా మాకు ఉపయోగపడాలంటే ఇలా ఈ కార్యక్రమం మంచిది అని చెప్పి చాలా మంది అలా సంతోషాలు వ్యక్తం చేస్తున్నారు